ఏం చేస్తున్నావు వేదశ్రీ? డాడీని కొడుతున్నావు? కొట్టు చిరుతల్లి, కొట్టు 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 నేనా కొట్టు. నేను ఒక దెబ్బ కొడితే వాళ్ళ డాడీకి సురుకు వస్తుంది, కోపం వస్తుంది. కూతురు అన్ని దెబ్బలు కొట్టినా కానీ కంట్రోల్గా భరిస్తున్నాడు. ఏ ఏ తండ్రికైనా కూతురి మీద ప్రేమ ఉంటుంది కదా, అది నిజమే. అమ్మ అమ్మ ఫోన్ ఇచ్చి, అమ్మ ఫోన్ ఇచ్చి. అయ్యో వేసేసావా ఫోన్ని? అమ్మ ఫోన్ ఇటు ఎత్తిమా, ఇటీ ఇటీ వేదశ్రీ ఇటీ ఇటీ. డాడీకి ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, డాడీకి ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు డాడీకి. ఏయ్ ఏయ్ డాడీని ఏయ్ కొట్టు. ఏడకొస్తున్నావా? అయిపోయిందో?